Hi, welcome to Kiran TV. Pawan Kalyan పొత్తు ధర్మం మీద కీలక వ్యాఖ్యలు చేశారు. రిపబ్లిక్ డే సందర్భంగా తన కార్యకర్తలను, అభిమానులను, అలాగే ఈ నాయకులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ కొన్ని సంచలన ప్రకటనలే చేశారు అనుకోవచ్చు. రాజోలు, రాజానగరం ఈ రెండు స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది అని చెప్పారు. అది కూడా chandrababu naidu ఒక రెండు స్థానాలు తనతో సంబంధం లేకుండా ప్రకటించడం వల్లనే ఇవాళ నేను ఈ రకంగా ఏకపక్షంగా ప్రకటిస్తున్నానన్న స్టేట్మెంట్ ఇచ్చారు. అదే సమయంలో గతంలో లోకేష్ గారు చేసిన వ్యాఖ్యల పట్ల కూడా కొంత నొచ్చుకున్నట్టుగా కనపడింది ఆయన. వీటి మీద కూడా ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీలో పొత్తు ధర్మాన్ని వీడి ఈ రకంగా వ్యవహరించడం మంచిది కాదు అన్న సందేశాన్ని, సంకేతాన్ని ఇచ్చారు. ఏదేమైనా కలిసే వెళతామనేది మాత్రం మళ్ళీ మరొకసారి పునరుద్ఘాటించారు. ఖచ్చితంగా లోకల్ బాడీ ఎన్నికల్లో ఇలాంటి వాటి అన్నింటిలో కూడా దాదాపు మూడో వంతు స్థానాలు అయితే తెలుగుదేశం పార్టీ దగ్గర మనం తీసుకునే అవకాశం ఉందని కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ అంశాల మీద మనం మాట్లాడతాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చిందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
చిందు శ్రీనివాస్ గారు, ఏంటిది pawan kalyan వ్యాఖ్యలు పొత్తుకు విఘాతం కలిగిస్తాయి అన్నట్టుగా కొన్ని పత్రికలు, కొన్ని న్యూస్ ఛానళ్లలో వస్తుంది, కొంతమంది ఆనందపడుతున్నారు. సో ఏంటి సార్ ప్రస్తుతం pawan kalyan ఎందుకు ఆ రకంగా మాట్లాడారు, దానివల్ల పర్యవసానాలు ఏంటి?
అంటే ఇక్కడ క్షేత్రస్థాయిలో కార్యకర్తల్ని వాళ్ళ మనసులో ఉన్నది తెలుసుకొని నాయకుడు ముందుకెళ్ళాలి. ఆయన నర్భగర్భంగా ఈరోజు మాట్లాడాడంటే ఆ ప్రజల్లో ఆవేదన ఉంది. ఆ రోజున లోకేష్ గారు మాట్లాడింది ఏంటి? cm chandrababu naidu గారు. ఆ తర్వాత ఎవరు స్పందించలేరు. ఆ రోజు ఆయన అనకుండా ఉండాల్సిందనే మాట టీడీపీ క్యాడర్లో పెద్దలు కావచ్చు, chandrababu naidu గారు కావచ్చు, అనలా. అదేవిధంగా సరే తన విజ్ఞతతో ఆ రోజున ఏమి స్పందించకుండా pawan kalyan గారు, కానీ జోయ్ గారు లాంటి పెద్దలు చాలా మంది మేధావులు పవన్ గారికి లెటర్ రాసి ధర్మం కాదు కదా అని ప్రశ్నించారు. అంతే కదండి, స్నేహధర్మం అంటే ఏంటంటే మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలి. ఒకళ్ళకి కష్టాల్లో నిన్ను ఆదుకున్నప్పుడు మీరు కూడా అదే రకంగా ఉండాలి. ఆయన ఈరోజు మాట్లాడిన దాంట్లో ఈ 75వ గణతంత్ర దినోత్సవంలో క్యాడర్ గురించి ఉద్దేశించి మాట్లాడారు. నేను ఎందుకు మీరు సింగిల్గా పోటీ చేయమన్నారు? 2019లో నేను సింగిల్గానే మీరు చెప్పినట్టు పోటీ చేశాను, 100 పైన స్థానాలు పోటీ చేశాను. నన్ను ఎక్కడ గెలిపించారు? కనీసం 30 స్థానాలు గెలిపిస్తే ఈరోజు సీఎం నేనే అని అడిగేవాడిని. కానీ ఆ రోజు జరగలేదు కదా. అదే సమయంలో క్యాడర్ ఆ రోజు లోకేష్ గారు మాట్లాడిన దానికి స్పందించాల్సిందని చెప్పి చాలా మంది అన్నారు. మరి ఆయన మాట్లాడినట్టు ఆయన ఏదో వాళ్ళ నాన్నగారు దశాబ్దాలు సీఎంగా 14 సంవత్సరాలు చేశాడు కాబట్టి ఆయన ఆలోచన ఆయన చెప్పాడు. ఆయన మాట్లాడినట్టు దానికి నేను స్పందిస్తే ఆయనకి నాకు అన్నట్టు అంటే దాన్ని ఆలోచించుకోవాలి. ఆయనకి నాకు ఆయన విఘ్నత అది అట్లా మాట్లాడాడు, తప్పే అని చెప్పడం. రెండోది, పొత్తు ధర్మంలో ఉన్నప్పుడు ఇరువురు ఇచ్చిపుచ్చుకుని సీట్ల విషయంలో సర్దుబాటులో కలిసి ఉమ్మడిగా మాట్లాడాలి. తర్వాత chandrababu naidu ఈ మధ్య మండపేట తదితరులు ప్లేస్లో నపుంసకులు అభ్యర్థులు ప్రకటించాడు. అది పొత్తు ధర్మం కాదు అని చెప్తానే నేను కూడా 2 స్థానాలని ప్రకటిస్తాను. రాజోలు, రాజానగరం మనం పోటీ చేస్తాం, గెలవబోతాం. అంటే ఏంటి, నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరం, నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం అన్నట్టుగా మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే పొత్తులు బాగా పొడుస్తాయి. లేకపోతే మీరు చేసింది మీరు చేస్తే నేను చేసింది అనే బైబిల్లో ఒక సూక్తి కూడా చెప్పారు. తనకు తాను తగ్గించుకున్నాడు హెచ్చింపబడతాడు అన్నట్టు. నేను ఇప్పుడు వరకు తగ్గున్నా, అది ఎంతవరకు తగ్గుండాలి? నేను అల్టిమేట్ నా ఏమేంటంటే ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే మామూలు విషయం కాదు. నేను యాక్చువల్గా వ్యక్తిగతంగా నాకు జగన్మోహన్ రెడ్డి విభేదం లేదు. ఆ రోజు 2014లో chandrababu naidu గారు సీఎం చేయడంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సీఎం కాకుండా చేసింది pawan kalyan కదా, అదే కదా కక్ష అని చెప్తా అతనికి ఎవరైనా ఒకటే రాజకీయాల్లో సొంత సిస్టర్నే ఇచ్చేసిన వ్యక్తి అని చెప్పాడు. అంటే అటువంటి వ్యక్తిని ఎదుర్కోవాలంటే బలంగా ఇప్పుడు అనుకున్న టీడీపీ కావాలి, కలిసి వెళ్ళాలని ఇప్పటికీ నేను అనుకుంటున్నాను అని చెప్పాడు. క్లారిటీ ఇచ్చాడు. ఇక్కడ దీనికి సంబంధించి ఆయన స్పందించినది తప్పేం లేదనిపిస్తుంది. అంతే కదండి,
అంటే పొత్తుకి అంటే విఘాతం కలిగే అవకాశం ఉంటుందా?
ఏముండదండి, ఏముండదు. ఇక్కడ వీళ్ళిద్దరు కలిసి వెళ్తారు. ఇప్పుడు అసలుకి జనసేనకి టీడీపీ అవసరం కంటే అవసరమే, కానీ టీడీపీకే జనసేన అవసరం ఎక్కువ. పోరాట పటిమ జనసేన కార్యకర్తలు ఉంది, క్యాడర్లో ఉంది. ఇక్కడ అనుభవం టీడీపీలో ఉంది. ఈ రెండు కలిసి కలెక్టివ్గా వెళ్తే రేపు మాపు బీజేపీ కలిసి 3 పార్టీలు వెళ్తే ఆ బలమైన వ్యక్తిని ఆ వ్యక్తిని ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అలా కాకుండా మేము మా ఒంటెత్తి పోగడంతో మేము ఎక్కడిక్కడ అభ్యర్థులు పెట్టుకుంటామని క్షేత్రస్థాయిలో ప్రకటించుకోకపోతే ఇక్కడ కేడర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత pawan kalyan గారు కూడా ఉంటుంది కదా. ఆయన ఈ రోజు అన్నదంటే తప్పేం లేదు. అట్టాని వీళ్ళిద్దరి మధ్య పొత్తులు విడిపోతాయి అంటే అలా కూడా లేదు. అంటే మర్యాద ఇచ్చిపుచ్చుకొని పొత్తు ధర్మ ప్రకారం ముందుకు వెళ్దాం అనేది కనబడుతుంది.
అంటే ఆయన చేసిన ప్రకటనలో పెద్దగా డ్యామేజింగ్ సీట్స్ కూడా ఏం లేవు కదా. జనరల్గా రాజుల గతంలో గెలిచిన సీట్లు జనసేనకి ఇస్తారు. రాజానగరం అంటే ఇంకా కాపులు అత్యధికంగా ఉన్న సీటు డెఫినెట్ గా అది.
అది డెఫినెట్గా సీట్. అది ఎవరు ఇవ్వాల్సిన పర్లేదు సార్. ఒకళ్ళు ఇచ్చేది ఏంది, రెండు గెలిచే సీట్లే, ఆయన సీటే కదా సార్.
సో ఈ రెండు స్థానాలు ఆయన ప్రకటించి చాలా
అవి కాకుండా ఆయన తణుకు నిడదవోలు అట్లాంటి ప్రకటిస్తే బాగుండేది, ఛాలెంజింగ్ ఉండేది. ఒకవైపు chandrababu naidu వివాదం నడుస్తుంది, నాకు కావాలి
ఎందుకంటే తణుకులో ఒక వివాదం నడుస్తుంది. గుడివాడ రామచంద్రరావుకి ఇస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాడు. అట్ the same time రాధాకృష్ణ నాకే సీట్ అని తణుకులో అంటున్నాడు టీడీపీ నుంచి.
మాట ఇచ్చాడు అందరిలో.
ఇలాంటి చోట్ల అలాగే రాజమండ్రి రూరల్ ఈ ఆర్ఆర్ఆర్ ప్రకటన అంటే నేను రిపబ్లిక్ డే సందర్భంగా 6 వచ్చి ప్రకటిస్తాను అన్నాడు.
గోరంట్ల వచ్చే చౌదరి
రాజానగరం రాజు అన్నాడు. నేను రాజమండ్రి అంటాడేమో అనుకున్నా, రాజమండ్రి రూరల్ అంటాడేమో అనుకున్నా.
రాజమండ్రి అంటే రసవత్తంగా ఉండేది,
రాజమండ్రి రూరల్ అంటే సినిమా వేరేలా ఉండేది. ఆయన చాలా లౌక్యంగా,
లౌకికంగా ఇదిగా చెప్పాడు, చూడాలి. అది ఇక్కడ ఏమైనా కానీ
ఎందుకంటే కందుల దొరికి నేనే అంటున్నాడు, గోరంట్ల బుచ్చి నేనే అంటున్నాడు. అలాంటి వాటిలో క్లారిటీ ఇచ్చేస్తే ఒక ఇదిగా ఉండే.
అంటే ఒక రకంగా ఈ చెప్పిన మాటను బట్టి నేను శుతిమెత్తగా వింటాను, వింటానికి వింటాను, కానీ నా దాకా వచ్చి నాకు అన్యాయం జరిగితే నా క్యాడర్ మనసులో ఉన్నది నేను చేస్తాను, వాళ్ళ వైపు నేనున్నాను, ఒక రకమైన ఇండికేషన్ అటు టీడీపీ పార్టీ కూడా ఇచ్చినట్టుగా కనపడుతుంది. అంతే కదా sir, rule is rule, rule for all. మీరు నాకు ఇచ్చే గౌరవాన్ని బట్టి కిరణ్ గారు నమస్కారం అంటారు, అలా చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం అంటారు. అది లోపించింది అనుకోండి,
అన్నాడు chandrababu naidu గారి మీద ఒత్తిడి ఉంటే నా మీద కూడా ఒత్తిడి ఉంటుంది అన్నాడు.
నా మీద అడుగుతున్నది. ఈ సందర్భంగా రెండు ప్రకటిస్తున్నాడు, అభిమానులు కేరింతలు కొట్టారు అక్కడ. అది కావాల్సింది మీ నుంచి అనేది వాళ్ళ నుంచి అప్లాజ్ అనేది వచ్చినట్టుగా కనపడుతుంది. అంటే క్షేత్రస్థాయిలో ఇది చాలా మంది సోషల్ మీడియాలో ఆల్రెడీ ట్రోల్ చేస్తున్నారు, విభేదించిన chandrababu విభేదించిన పవన్ అని చెప్పేసి రకరకాల పెట్టుకుంటారు. ఇక్కడ అవి విభేదించినట్టు కాదు, ఇక్కడ పొత్తు ధర్మం పాటించమని లౌకించారు.
ఇంకోటి కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మూడో వంతు సీట్లు తీసుకుంటానని వేస్తున్నారు నెంబర్ 1 ఛానల్, నెంబర్ 2 ఛానల్. మూడో వంతు సీట్లు నేను తీసుకుంటానంటున్నాడు. ఎందుకంటే మూడో వంతు సీట్లు ఎమ్మెల్యే సీట్లు కాదు నేను చెప్పింది, అది కూడా క్లారిటీ.
రేపు కార్పొరేషన్
ఆయన అంటే కింద సర్పంచుల దగ్గర నుంచి కార్పొరేట్ ఎన్నికల వరకు, కార్పొరేషన్ ఎన్నికల వరకు జరిగే అన్ని ఎన్నికల్లో మూడో వంతు సీట్లు నేను తీసుకుంటానన్నాడు తప్ప ఎమ్మెల్యే ఎన్నికల్లో అనలేదు ఆయన. ఎందుకంటే ఎమ్మెల్యే ఎన్నికల్లో చాలా మంది నాకు చెప్తుంటారు 50 తీసుకుంటే, 60 తీసుకుంటే, 70 తీసుకుంటారు.
అదే 53, 70 అని చెప్పేసి అడుగుతున్నారు.
నాకు ఎన్ని తీసుకున్నారు తెలుసా విషయం.
అడగటం తప్పులేదు, నేను తీసుకున్నా గెలిపించుకునే ఇది కూడా నాకు ఉన్నాయి.
53 అంటే ఇప్పుడు జోగయ్య గారికి చెప్పినట్ల
అదే అంటే పెద్ద అంటే అక్కడ ఏమన్నా వాళ్ళని ఏమన్నా తీసుకోండి అని చెప్పి అన్నారు, గౌరవంగా ఉండడానికి అన్నారు.
వాళ్ళు ఏం అనలేదు.
వాళ్ళ మనసులో ఉన్నది అన్నట్టు చెప్తే వాళ్ళు విమర్శించలేక. కాబట్టి నా వైపు కూడా నన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా నేను న్యాయం చేయాలి అనేది సుస్పష్టంగా ఇంతకు ముందు కంటే క్లారిటీగా ఉన్నాడు అనేది ఈ రోజు ఆయన మాట్లాడింది బట్టి అర్థమైంది.
రైట్.
దీన్ని బట్టి ఎవరు తెలుసుకోవాలి ఇక్కడ? chandrababu naidu గారు పొత్తు ధర్మంతో ప్రకారం చక్కగా పంపుతారు,
సీట్లు ప్రకటించేంత వరకు ఇలాంటి కమ్యూనికేషన్ గ్యాప్స్ రాకుండా చూసుకోవాలి.
చూసుకోవాల్సిన బాధ్యత ఆయన
తెలుగుదేశం వాళ్ళు కూడా దీని మీద నష్ట నివారణ చర్యలు తీసుకున్నారు. శ్రీనివాస్ గారు, ఎక్కడ మనం pawan kalyan గారు చిన్న సమాచార లోపమే తప్ప ఇది ఏం లేదు, ఎవరు స్పందించకూడదు దీని మీద అంటే పొత్తుకు విఘాతం కలిగేలా ఎవరు వ్యవహరించకూడదని అటు తెలుగుదేశంలో ఇటు జనసేనలో రెండింటిలో కూడా ఒక రకంగా కోఆర్డినేషన్ జరుగుతుంది. కాబట్టి మేము అన్నట్టు పొత్తుకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. pawan kalyan గారు మరొకసారి ఉద్ఘాటించారు కూడా, పొత్తు ఖచ్చితంగా ఉండి తీరుతుంది అనేది అయితే ఆయన స్పష్టంగా చెప్పారు. ఇది ఇక్కడతో ఆగదు, 5 ఏళ్ల పాటు పొత్తు అన్నారు సార్. ఇంకోటి 10 ఏళ్ళు వదిలే 10 ఏళ్ళు అన్నారు, ఇంతకుముందు దశాబ్ద కాలం అన్నాడు. దశాబ్ద కాలం అనేటప్పటికి అందరికీ ఏం అనుమానం వచ్చింది? 2024, 2029, 2034, ఓహో 2034 వరకు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలా మనం, తెలుగుదేశం పార్టీతో పొత్తా అని ఒక చాలా మంది వ్యాఖ్యలు చేశారు.
అనుకున్నారు.
ఈ నేపథ్యంలో ఆయన ఇచ్చిన క్లారిటీ ఏంటంటే కనీసం ఒక 5 ఏళ్ళు నాకు అవకాశం ఏంటి 2024 నుంచి 2029 వరకు ఆయన చెప్పింది. చూద్దాం ఎట్లా జరుగుతుంది. Thank you very much.
డెఫినెట్గా ఆయన ఒక రకంగా ఆయన ఏం చెప్పాడంటే అన్ని విషయాల్లో క్షేత్రస్థాయి నామినేట్ పోస్టులు కావచ్చు, రేపు ఎలక్షన్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావచ్చు, ఇది కావచ్చు, గౌరవప్రదంగానే ఉంటుంది జనసేనకు అనేది స్పష్టంగా చెప్పినట్టుగా మనకు అవగాహన.
Thank you.
Thank you.
మొత్తం మీద pawan kalyan గారి వ్యాఖ్యల మీద బహుశా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఇట్లాంటి అడ్వర్స్ గా స్పందించే అవకాశం అయితే లేదు. అలాగే జనసేన శ్రేణులు కూడా ఏదో pawan kalyan తెలుగుదేశం పార్టీ కౌంటర్ చేశాడు, తెలుగుదేశం పార్టీకి కరెక్ట్ ఇచ్చాడు ఇట్లాంటి మాటలు కాకుండా జనరల్ గా ఇవన్నీ కూడా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా పొత్తు ధర్మానికి విఘాతం కలగకుండా చూసుకోవాల్సిన అవసరం ఇరు పక్షాల్లో కూడా ఉంది.